హాయ్ అండి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేను వచ్చేసాను మీ అరుణ సంతోష్ని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అందరికీ ముందుగా శ్రావణ మాస శుభాకాంక్షలు. మంగళగౌరి వ్రతాన్ని మంగళకరమైన వస్తువులతోటి సునాయాసంగా సులువుగా అమ్మవారిని అయితే పూజ చేసుకుంటాను. ప్రతి శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతము మొదటి మంగళవారం రోజు వస్తుంది. ఈ వ్రతం చేయడానికి చాలా కఠినమైన నియమాలు ఉంటాయి. కలుషం పెట్టి చేయాలి, ఉపవాస దీక్షను చేసుకోవాలి, చాలా కఠినంగా ఉంటుందని అందరూ అంటూ ఉంటారు. సులువుగా అమ్మవని కొలుచుకునే విధానము ఎలానో ఈ వీడియోలో వివరించబోతున్నానండి. అందరూ సుమంగళిగా ఉండాలి, సౌభాగ్యంతో నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి అంటే తప్పకుండా ఈ శ్రావణ మాసంలో ఈ మంగళగౌరిని మనకి యథాశక్తిగా ప్రార్థించడం ద్వారా, పూజించడం ద్వారా అయితే భర్తకి ఆయురారోగ్యాలు చేకూర్చి అపమృత్యు దోషాలు తొలగిపోయి ఆయురారోగ్యాలతో ఉండి మనకి సౌభాగ్యాన్ని చేకూరుస్తుంది ఆ మంగళగౌరి. ఈ వీడియోలో సులువుగా చేసుకోవచ్చండి. వీడియో పూర్తి వరకు చూస్తే ఇంత సులువుగా ఈ అమ్మని కొలుచుకోవచ్చా అని ఆ అనుభూతి అయితే మీకు కలుగుతుంది. తప్పకుండా వీడియోను పూర్తి వరకు చూడండి. వీలైతే ప్రతి ఒక్కరూ ఆచరించదగిన వ్రత విధానము ఇది. తప్పకుండా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించే శ్రావణ మాసంలో మొదటి మంగళవారం రోజు ఇలాగ మంగళకరంగా మామిడి తోరణాలని గుమ్మానికి కట్టి చక్కగా గంధంతో బొట్లు పెట్టి అలంకరణ అయితే చేసుకున్నాను.
తర్వాత ఇక్కడ పూజకు అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ప్రసాదము, అదేవిధంగా నిత్యము మంగళగౌరిని ఇంట్లో ప్రతిష్ఠ చేసుకున్నానండి. సులువుగా ఎలా చేసుకున్నాను అనేది కూడా వివరిస్తాను. ముందుగా పువ్వులు, తర్వాత మంగళగౌరి, ఇంట్లో ఉన్న మంగళగౌరి ప్రతిమను పెట్టుకున్నాను చూసారా, దాన్ని చక్కగా అలంకరణ చేసుకున్నాను. తర్వాత మంగళకరమైన వస్తువులను కూడా పెట్టుకున్నాను. పువ్వులు మనకు అర్చించదగిన పువ్వులండి. రోజు నిత్యం పూసే పువ్వులతో అర్చన చేసుకోవాలి. అమ్మవారికి అష్టోత్తర నామావళితో అర్చన చేసుకుంటాము కాబట్టి తప్పకుండా అర్చించడానికి పువ్వులని, అలంకరణకి బంతి, చామంతి, గులాబీలు ఏవి వాడినా సరే అర్చించడానికి మాత్రము నిత్యము పూసే పువ్వులతోటే అర్చన చేసుకోవాలి. తర్వాత మంగళకరమైన వస్తువులలో అతి ముఖ్యమైనది మంగళగౌరి వ్రతానికి పసుపు, కుంకుమలు, పసుపు కొమ్ములు, ఇవి మంగళకరమైన వస్తువులండి. ఇవి తప్పకుండా పూజలో ఉంచుకోవాలి. సౌభాగ్యం కోసం చేస్తున్నాము కాబట్టి ఇందులో పసుపు కుంకుమలను పీఠం పైన పెట్టుకొని అమ్మవారిని కుంకుమతో అర్చన చేసుకోవడం ద్వారా సౌభాగ్యం సిద్ధిస్తుంది. తప్పకుండా కుంకుమార్చన ఆచరించుకోవచ్చు సులువుగా. తర్వాత వ్రతాన్ని మనము సులువుగా చేసుకుంటున్నాము కదా, ఏ వ్రతము చేసుకున్నా అంటే మామూలుగా మనము గౌరీ నోము కానీ లేదంటే వరలక్ష్మి వ్రతము కానీ ఏ వ్రతమైనా మామూలుగా చేసుకున్న కథ చదువుకున్నా కూడా తోరాన్ని కట్టుకోవాలి అంటారు కదా. ఈ మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించుకోవాలి అనుకున్నప్పుడు మనము ఈ పసుపు కొమ్ముతో తోరాన్ని తయారు చేసుకోవాలి. ఎందుకంటే పసుపు అతి పవిత్రమైనది, గౌరీమాతగా పూజించబడుతుంది. పసుపుకి అంత విశిష్టత ఉంది కాబట్టి పసుపు కొమ్మును అయితే తోరంగా కట్టుకోవాలి. తర్వాత రెండు తమలపాకులు వక్క పెట్టి ఒక రూపాయి కాయను పెట్టుకొని ఇది పీఠం పైన పెట్టుకొని తోరము పూజ చేసుకొని తోరాన్ని అయితే కట్టుకోవాలి. తర్వాత మా ఇంట్లో ఉన్న మంగళగౌరి అండి. మామూలుగా భర్త యొక్క ఆరోగ్యం కోసము, తన యొక్క సౌభాగ్యం కోసము ఆచరించే ఇల్లాలకి ముఖ్యంగా ప్రతి ఒక్క ఇల్లాలు ఆచరించదగిందండి. చాలా కఠినంగా ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు, తేలికగా కూడా ఇలాగ ఆచరించుకోవచ్చు. మంగళగౌరి అండి. మామూలుగా పసుపు కొమ్ము ఉంటుంది కదా, ముద్ద పసుపు కొమ్ములు ఉంటాయి చూస్తారా, ఆ పసుపు కొమ్మునే నేను ప్రతిమగా పెట్టుకున్నాను. ఇది నిత్యము పూజా మందిరంలో ఉంటుంది. ఇలాగా ఒక ఇత్తడి గిన్నెలో ప్లేటు పెట్టి తర్వాత ఇత్తడి గిన్నెలో బియ్యాన్ని పోసి ఒక వక్కను పెట్టుకొని ఈ పసుపు కొమ్ముకి పసుపు కుంకుమల అలంకరణ చేసి నిత్యము పువ్వులు పెట్టి అయితే ఆ మంగళగౌరిగా ఆరాధించుకుంటాను. ఇలాగ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించే రోజు ఈ మామూలుగా ఉమామహేశ్వరుల ఫోటో కానీ లేదంటే దుర్గాదేవి ఫోటో కానీ గౌరీదేవి ఫోటో కానీ పెట్టుకొని మనము ఈ దేవతని ఆరాధించుకోవచ్చు. నేనైతే ఉమామహేశ్వరుల ఫోటోనైతే పెట్టుకుంటాను. ఇంక ఇలాగా ఒక చెంబులో, రాగి చెంబులో కొన్ని నీటిని పోసి తర్వాత మనకి మామిడాకులు, శ్రేష్టమైన మామిడాకులు ఒక ఐదు పెట్టి తర్వాత ఈ మంగళగౌరిని అలాగా ప్రతిష్ఠ చేసుకున్నాను. ఇలాగ పీఠం మీద పెట్టుకొని పూజ చేసుకుంటానండి.
తర్వాత ఈ పూజకు విలువైనవి, సౌభాగ్య చిహ్నంగా భావించేవి పసుపు కుంకుమలు, తాంబూలము, తర్వాత ఆడవారికి ప్రీతికరమైనవి బొట్టు, గాజులు, కుంకుమ, తర్వాత కాటుక, వీలైతే బొట్టుకు సంబంధించినవి పౌడర్ డబ్బాలు, అద్దము, దువ్వెన, ఇలాంటివన్నీ సౌభాగ్య చిహ్నంగా భావించేవి ఏవైనా పెట్టుకోవచ్చండి. ఇందులో నేను చూసారు కదా, తాంబూలానికి రెండు తమలపాకులు తాంబూలం పెట్టుకున్నాను, అరటి పండ్లతో గాజులు, రెండు జాకెట్ పీసులు, తర్వాత పౌడర్ డబ్బా, కాటుక. నేను ఏవైతే అలంకరణకి పెట్టుకుంటానో అవన్నీ తీసుకొని పెట్టుకున్నానండి. ఇలాగ కాటుక పెట్టుకున్నాను, ఐటెక్స్ తిలకము, పసుపు కుంకుమలు మనం పీట మీద పెట్టుకుంటాము, గాజులు, రెండు రవికాల పీసులు అంటే జాకెట్ పీసులు. తర్వాత సింపుల్గా ఒక డైలీ వేర్ చీర తీసుకున్నానండి. ఇంకా ఏ చీర పట్టు చీరనే పెట్టాలని ఏం లేదు కదా, మనము రోజు కట్టుకునే చీర అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇలాగా సులువుగా ఆచరించుకోవచ్చు. ఎక్కువ ఖర్చు ఏముంటుంది చెప్పండి. రోజు డైలీ వేర్ కట్టుకునే చీర ఒక రెండు వందలు నూట యాభై రూపాయలు కూడా వస్తుంది చీర. గాజులు ఇలాగ సులువుగా ఎటువంటి ఖర్చులు లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ఇవి పూజకు సంబంధించి కావలసినవి. తర్వాత ప్రసాదం విషయానికి వస్తే అయితే ఇంకా కేసరి, రవ్వతో కేసరి చేశానండి. తర్వాత ఇక్కడ దీపాలన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇలాగ పూజని సులువుగా చేసుకోవచ్చండి. ఇలాగ పీఠం పెట్టుకొని మామూలుగా నేనైతే పూజా మందిరం దగ్గర ఏదైనా సరే పీట వేసుకొని ఏ ఫోటోనైనా పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటాను. చాలామందికి వీడియో చూసే వాళ్ళకైతే తెలుసు. అలా కాకుండా పూజా మందిరం కూడా పెట్టుకోవచ్చు. మామూలుగా ఇలాగ పసుపు కొమ్ముని పెట్టుకోనో లేదంటే పసుపు గౌరమ్మని ఈరోజు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించుకుంటున్నాను తల్లి, నాకు యథాశక్తిగా చేసుకుంటున్నానని పసుపు కొమ్ముతో మామూలుగా పసుపు కొమ్ము కానీ లేదంటే పసుపు గౌరమ్మని చేసుకొని రెండు తమలపాకులలో గౌరమ్మని చేసుకొని పూజా మందిరంలో పెట్టుకొని గౌరీ అష్టోత్తరాలు అలాగా కూడా చదువుకోవచ్చండి. తేలికగా చేసుకోవచ్చు. కఠినమైన నియమాలు అంటూ ఏమీ ఉండవు. ఉదాహరణకి మంగళగౌరి వ్రతాన్ని ఎలాగ చేస్తారంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, ఐదు సంవత్సరాలు ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలని చెప్తూ ఉంటారు. అంటే ఐదు సంవత్సరాలు ఆచరించి ఉద్యాపన చేయాలి. కఠినమైన నియమాలు అంటే ఉపవాస దీక్షను చేయడం, పీఠం పెట్టుకొను గౌరీమాతని పెట్టుకొని ఉమామహేశ్వర్ల ఫోటో కానీ దుర్గాదేవిని కానీ గౌరీ రూపంగా భావించే ఏ ఫోటోనైనా పెట్టుకొని కలుష స్థాపన చేసి పురోహితుని పిలిచి పూజ చేసుకున్న తర్వాత ముత్తైదులను పిలిచి తాంబూలాన్ని ఇచ్చి వాయనాన్ని ఇచ్చి భోజనాలు పెట్టడం అంటూ జరుగుతుంది. ఇలాగ పెళ్ళైన కొత్తలో ఐదు సంవత్సరాలు చేపించి ఉద్యాపన చెల్లిస్తూ ఉంటారు. ఎందుకంటే సౌభాగ్యం కోసము, భర్త ఆయురారోగ్యాలుగా ఉండడం కోసము ఈ వ్రతాన్ని అయితే అనాదిగా ఆచరించే విధానం ఉంది. ఇది ఏంటంటే ఆనవాయితీ ఉన్నవాళ్ళు తప్పకుండా పెళ్ళైన తర్వాతనే ఇది ఆచరిస్తూ ఉంటారు. మనకి అలాగ లేనప్పుడు ప్రతి శ్రావణ మాసంలో ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించే రోజు ఉంది కదా, ఈ రోజు ఇలాగ సులువుగా ఫోటో పెట్టుకొని ఆ అమ్మవారిని, మనకి ఎందుకు సౌభాగ్యం కోసమే కదా, ఈ సౌభాగ్యం సిద్ధించడం కోసము ఇలాగ సులువుగా చేసుకోవచ్చు. పూజా మందిరంలోనే గౌరీదేవిని మామూలుగా పసుపు గౌరమ్మని చేసుకొని పసుపు కుంకుమలు అక్షంతలు వేసుకొని పండో ఫలమో ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించడము, వీలైతే నైవేద్యాన్ని ఆ పాయసాన్నం కానీ పరమాన్నము కానీ సేమియా కానీ ఏదో ఒకటి నైవేద్యంగా వండి పెట్టి ఒక నారికేల నైవేద్యాన్ని సమర్పించి ఒక తాంబూలాన్ని పెట్టుకొని నమస్కరించుకున్నా సరే మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించిన ఫలితం అయితే లభిస్తుంది. ఎందుకంటే ఈ రోజుకు ఆ విశిష్టత ఉంది కాబట్టి. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం కూడా అంతే, కలశం పెట్టకపోయినా ఫోటోకి పూజ చేసుకొని మామూలుగా అమ్మవారిని కొలుచుకున్నా సరే ప్రతి ఒక్క ఇల్లాలు ఎలాగ చేసినా సరే ఆ రోజు ఆ ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. కఠినమైన నియమాలు లేకుండా సులువుగా చేసుకోవచ్చండి. నేను మామూలుగా పెళ్ళైన కొత్తలో సులువుగా చేసుకున్నాను. ఎందుకోసం అంటే భయం ఉంటుంది కదా, ఆ అమ్మవారిని పూజిస్తే ఎటువంటి ఇబ్బంది రాకుండా సౌభాగ్యంతో వర్ధిల్లుతామనే నమ్మకము ఉన్నప్పుడు అమ్మవారు తప్పకుండా చేపిస్తుంది. ఇలాగ చూశారు కదా, మా మంగళగౌరిని ఇలాగ పసుపు కొమ్ముని ప్రతిష్ఠ చేసుకొని సులువుగా పూజా మందిరంలో పెట్టుకొని ఇంకా పూజ చేసుకునేదాన్ని. గౌరీ అష్టోత్తరాలు చదువుకొని తాంబూలాన్ని పెట్టుకొని అలాగ పూజ చేసుకుంటూ ఉన్నాను. పద్దెనిమిది సంవత్సరాలు పెళ్ళైన తర్వాత నుండి అలాగ చేస్తూ చేస్తూ మెల్లమెల్లగా తెలుసుకుంటూ మెల్లమెల్లగా ఎలాగ చేసుకోవాలి, ఎలాగ ఆచరించాలని తెలుసుకుంటూ ఇంకో ఇలాగ పీఠం పెట్టుకొని పూజ చేసుకునే అవకాశం ఆ అమ్మవారు నాకు కల్పించారు. ఎప్పుడైనా భయంతో కాకుండా శ్రద్ధ భక్తితో చేస్తే ఆచరణ అనేది ఎలాగుంటుందంటే అద్భుతంగా ఉంటుంది, తేలికగా అనిపిస్తుంది. చక్కగా చూశారు కదా, ఉమామహేశ్వరుల ఫోటో పెట్టుకొని పువ్వుల మాల, తర్వాత మనకి వస్త్రము దూది వస్త్రం వేసుకున్నాను, చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకున్నాను. ఇంకా పసుపు కొమ్ము గౌరమ్మ ఉంది కదా, మంగళ గౌరిని చక్కగా అలంకరణ చేసుకొని పీట మీద పెట్టుకొని రెండు దీపపు కుందులు పెట్టుకొని తర్వాత కుంకుమార్చన చేసుకున్నాను. అష్టోత్తర నామములతో పువ్వులతో అర్చన చేసుకొని అమ్మవారికి ప్రీతికరమైనవి సౌభాగ్య చిహ్నంగా ఉండే పసుపు కుంకుమలు, జాకెట్ పీసులు, తాంబూలము, చీర, కాటుక, గాజులు అన్నీ పెట్టుకున్నాను. ఇలాగ సులువుగా పెట్టుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇలాగ పీఠం పెట్టుకోకపోయినా సరే పూజ మందిరంలో ఇలాగ చేసుకొని మామూలుగా కొత్తగా అవకాశం ఉంటే రెండు జాకెట్ పీసులు తీసుకొని రావడము, లేదంటే చీర కొనుక్కొని అలాగ అమ్మవారి ముందు పెట్టుకొని అలాగ కట్టుకున్నా సరే సరిపోతుంది. వీలైతే ఎవరికైనా పసుపు కుంకుమలు తాంబూలం ఇస్తే ఇంకా చాలా మంచిది. ఇలాగ చూసారు కదా, కుంకుమార్చన చేసుకుంటున్నానండి. తప్పకుండా మంగళగౌరికి కుంకుమార్చన చేసుకుంటే సౌభాగ్యం సిద్ధిస్తుంది, చాలా బాగుంటుంది. ఏ అమ్మవారికైనా సరే అమ్మవారి పూజలు ఆచరించేటప్పుడు మనము తప్పకుండా అమ్మవారి నామాన్ని చదువుకుంటూ కుంకుమార్చన చేసుకోవాలి. కుంకుమార్చన అనేది సౌభాగ్యానికి చిహ్నంగా భావిస్తారు. ఇలాగ కుంకుమను అర్చన చేసుకున్న తర్వాత కుంకుమ భరణిలో పోసుకొని నిత్యము పెట్టుకోవడం ద్వారా సౌభాగ్యం అనేది సిద్ధిస్తుంది. ఇలాగా చేసుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ కుంకుమతో అర్చన చేసుకున్న తర్వాత ప పసుపు కొమ్ములతో కూడా గౌరీదేవిని అర్చన చేసుకున్నాను. తర్వాత తోరానికి పూజ చేసుకుంటున్నానండి. ఇలాగా కుంకుమార్చన తర్వాత పసుపు కొమ్ములతో అర్చన చేసుకొని అష్టోత్తర నామావళిని కూడా పూ అమ్మవారి అష్టోత్తర నామావళి గౌరీ నామాలతో అర్చన చేసుకున్న తర్వాత చక్కగా తోరానికి పూజ చేసుకొని అమ్మవారికి సాంబ్రాణి వేసి తర్వాత మంగళహారతి ఇచ్చి వీలైతే మంగళహారతి పాట ఏదైనా వస్తే చక్కగా పాడుకొని అమ్మవారికి నైవేద్యంగా చేసిన ప్రసాదాన్ని, పండ్లని ఏదైతే పెట్టాలనుకుంటున్నానో అది పెట్టి నారికేల నైవేద్యాన్ని పెట్టి నైవేద్యం నివేదన చేసిన తర్వాత ఇంకా పూజ పూర్తి అయిపోతుందండి. ఇలాగ సులువుగా ఆచరించుకోవచ్చు, సులువైన పద్ధతి. ఇలాగ ప్రతి మంగళగౌరి వ్రతము ప్రతి సంవత్సరం ఆచరించాలా అని కూడా వస్తూ ఉంటుందండి. ఇగో ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు అనేది కాదు, వీలైంది ఈరోజు మనకి అనుకూలంగా ఉంది అనుకున్నప్పుడు శ్రావణ మాసంలో ఏ మంగళవారం అయినా సరే ఒక వారము చూసుకొని చక్కగా ఇలాగ ఆచరించుకుంటే సౌభాగ్యం అనేది సిద్ధిస్తుంది. ఇంకా పూజ పూర్తయిపోయింది. స్వామివారికి అమ్మవారికి చక్కగా నైవేద్యాన్ని అయితే నివేదన చేసుకున్న తర్వాత ఇంకా హారతిని ఇవ్వడము, తర్వాత మనం ఏదైతే పెట్టుకున్నామో తాంబూలము, తర్వాత పసుపు కుంకుమలు, జాకెట్ పీసులు, తర్వాత చీర అయితే పెట్టుకున్నాను కదా, ఇంకా వాటి ముందు కూడా అక్షంతలు పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకొని ఇలాగ చూసారు కదా హారతిని అయితే ఇస్తున్నానండి. ఇలా తేలికగా ఆచరించుకోవచ్చు అండి. మామూలుగా మనము ఆచరించుకోవాలనే మనసు ఉంటే మెల్లగా సులువుగా పూజా మందిరంలోనే మామూలుగా మెల్లగా సులువుగా పెట్టుకున్నాను. అలాగ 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 తెలుసుకుంటూ ప్రతి సంవత్సరము ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఇలాగ పీఠం పెట్టుకొని చేసుకునే అవకాశం వచ్చింది. నాకు మనసుంటే ఏదైనా ఏ పూజలైనా చేసుకోవాలని ఉంటే తపన తాపత్రయం ఉంటే అవకాశం అనేది వెసులుబాటు అనేది అదే కల్పిస్తుంది. అమ్మవారు అనుగ్రహము మన మీద ఉంది అంటే మనము తనకి ఏదైనా చెయ్యాలి, ఏదైనా సమర్పించాలి, అమ్మ తల్లి అని కోరుకుంటే అనుకూలమైన వాతావరణము అమ్మవారు తప్పకుండా కల్పిస్తుందండి, నమ్మకము. ఇంక ఇలాగ పూజ పూర్తయిపోయిన తర్వాత ఇంకా మా వారితో కుంకుమను పెట్టించుకొని తర్వాత మా వారి ఆశీస్సులను కూడా తీసుకున్నాను. తోర గ్రంథి పూజతో తోరముకి పూజ చేసుకున్నాము కదా, పసుపు కొమ్మును పెట్టుకొని ఇంకా తోరాన్ని మా వారితో కట్టించుకున్నాను. ఇంకా ఈ తోరాన్ని మామూలుగా కుడి చేయికి మనం ఉంచుకోవాలి అనుకుంటే కుడి చేయికి కట్టుకోవాలి, లేదు ఒకరోజు ఉంచుకొని తర్వాత మరుసటి రోజు తీసేయాలి అనుకున్నప్పుడు ఎడమ చేతికి కట్టుకుంటూ ఉంటారు. నేనైతే కుడి చేతికే కట్టుకుంటానండి. ఎక్కువ శాతంగా ఏ వ్రతము చేసినా సరే కుడి చేయికే కట్టుకుంటాను. ఇంక ఈ శ్రావణ మాసము ఉన్నంత వరకు ఈ పసుపు కొమ్ముని ఇలాగే కట్టుకొని అయితే ఉంచుకుంటాను. ఇంకా తీసేసే రోజు మాత్రము మంగళవారం కానీ శుక్రవారం కానీ కాకుండా చూసుకొని తీసి మామూలుగా చెట్ల మొదళ్ళలోనో అలాగా ఎక్కడ తొక్కని చోట వేస్తూ ఉంటాను. లేదంటే పారే నీళ్ళలో, గంగా నీళ్ళు ఉంటాయి కదా, పారే నీళ్ళలో కూడా వేసుకోవచ్చు. లేదంటే అలాగే ఒక భద్రపరుచుకొని మనకి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు మనము గంగా స్నానము అలాగే వెళ్తూ ఉంటాము కదా, స్నానాన్ని ఆచరించేటప్పుడు కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఇంక ఇలాగ తోరాన్ని కట్టించుకున్న తర్వాత మా వారి ఆశీస్సులను తీసుకున్న తర్వాత ఇంకా ఒక అమ్మ ఉన్నారు. ఇంకా ఎవరికైనా ఒకరికి తాంబూలాన్ని అయితే తప్పకుండా ఇస్తే చాలా శుభప్రదం అండి. ఇంకా ఆ అమ్మని పిలిచి తాంబూలాన్ని ఇసి పసుపు కుంకుమలు ఇచ్చి తన యొక్క ఆశీర్వాదాన్ని అయితే తీసుకున్నాను. ఇలాగ పూజనైతే పూర్తి చేసుకున్నాను సులువుగా, తేలికగా. ఇంకా అమ్మవారికి ప్రీతికరమైన పసుపు చీర ఉంది ఇంట్లో, కట్టుకున్నాను. ఇంకా ఇలాగ పూజలు చేసేటప్పుడు పసుపు కానీ ఎరుపు కానీ గ్రీన్ కలర్ కానీ కట్టుకుంటే భలే కనిపిస్తుంది, మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇంక ఇలాగ పూజ పూర్తి అయిపోయింది. ఎంత అద్భుతంగా ఆనందంగా అనిపించిందో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా మీ అభిప్రాయాలను అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా అడగండి, నాకు వీలైనవి తప్పకుండా మీకు చెప్తాను. లేదంటే ఒకవేళ తెలియకపోతే తెలుసుకొని మీకు మీ డౌట్స్ని క్లారిఫై అయితే చేస్తాను. చూసారు కదా, అమ్మకి చక్కగా కుంకుమార్చన చేసుకున్నాను. ఇంకా చూడండి మంగళగౌరి ఎంత బాగా ఉందో. ఇంకా ఇది మరుసటి రోజు పీఠాన్ని కదిపి ఫోటోని యథావిధిగా పూజా మందిరంలో పెట్టుకుంటాను. యథావిధిగా ఈ పసుపుతో చేసిన మంగళగౌరిని పూజా మందిరంలో ప్రతిష్ఠ చేసుకుని నిత్య దీపారాధన ఎలాగో చేసుకుంటాను కాబట్టి ప్రతిరోజు పువ్వులు పెట్టి పసుపు కుంకుమలు పెట్టి దండాన్ని పెట్టుకుంటాను, నమస్కారం చేసుకుంటాను అనమాట. ఇంక ఇలాగ ప్రతి సంవత్సరం తీసి పీఠం పెట్టుకొని ఇలాగ పూజ చేసుకుంటాను. మళ్ళీ మరుస మరుసటి రోజు ఇలాగ పూజా మందిరంలో పెట్టుకుంటాను. ఇలాగైతే మంగళగౌరి వ్రతాన్ని ప్రతి సంవత్సరం ఇలాగ ఆచరిస్తూ ఉన్నాను. తేలికగా మొదలుపెట్టి ఇలాగ ఇలాగ పెట్టుకునే అవకాశం అమ్మవారు కల్పించారు. నా మనసుకు ఎంతో ఆనందంగా సంతోషంగా అనిపించింది. ఈసారి ఇలాగ చక్కగా పూజ చేసుకున్నానండి. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇలాగ శ్రావణ మాసంలో చక్కగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించుకొని, వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకొని, యథాశక్తిగా ఆచరించుకొని అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ ఆయురారోగ్యాలతో సౌభాగ్యంగా వర్ధిల్లాలండి. మనస్ఫూర్తిగా మంగళగౌరిని వేడుకుంటూ నాకు కూడా ఆయురారోగ్యాలను ప్రసాదించి నా ఇంట సిరి సంపదలకు కొదవ లేకుండా సౌభాగ్యంతో వర్ధిల్లేలాగా అమ్మని వేడుకున్నాను. చాలా బాగా చేసుకున్నానండి. మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.